తిన్ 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 తిన్. మ్మ్. తినాలమ్మా, అట్లా సతాయించకూడదు. సెర్లాక్ తినేసేసి బజ్జుకోవాలి. ఓకే, గుడ్ బాయ్. ఏడు వీడు కోతి, ఇదో ఇంకో కోతి కనిపిస్తున్నాడా? వీడికి పెత్తనాలు ఎక్కువ తిండి కంటే. తల్లి రానానా, మామరా మామరా, తిన్ తినాలమ్మా, అట్లా సతాయించకూడదు. సెర్లాక్ తినేసేయాలి, చిన్న పాప కదా నువ్వు. చిన్నోడు అట్లా సతాయించకూడదు అమ్మ, తినాలి నానా. నువ్వు ఎట్లా హైట్ వస్తావు తొందరగా? హైట్ రావద్దా? హైట్ రావద్దా? పుట్టడా ఇట్రా, పొట్టి పొట్టిదా, తొందర తొందర పొట్టమా, దా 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 దా. వీడు ఇంకో పొట్టుడు. సెకండ్ నాన్న, కిస్ కాదు, సెకండ్ షేక్ హ్యాండ్, షేక్ హ్యాండ్ మమ్మీకి, షేక్ హ్యాండ్. నా కొడుక పొట్టి పొట్టిదా, తొందర తొందర, త్వరగా రా త్వరగా రా త్వరగా రా త్వరగా రా, నీ చిన్ని కొడుకు. దా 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 దా. వీడు ఎంత సతాయిస్తాడంటే పట్టు. ఎక్కడికి తప్పించుకున్నావు తిండి తినకుండా? పెడిగ్రీ కావాలంట వీడికి. గుడ్ బాయ్, గుడ్ బాయ్ కదా నాన్న నువ్వు, గుడ్ బాయ్. మిరకల్ చింతల్లి. యాక్చువల్లీ మదర్ చనిపోతే ఇద్దరు వన్ మంత్ బేబీస్కి యాక్సిడెంట్ అయిందనమాట. వాళ్ళని హాస్పిటల్ తీసుకొని వెళ్ళొచ్చేటప్పుడు నేను రెగ్యులర్గా వచ్చే రోడ్డు క్లోజ్ చేసింది, వేరే రోడ్లో వెళ్ళాల్సి వచ్చింది. ఫుల్ వర్షం పడుతుంది. వీళ్ళ మమ్మీ టూ వీక్స్ బేబీస్ ఉన్నప్పుడు రెస్క్యూ చేసాం వీళ్ళని. ఇప్పుడు చిట్టి కొడుకులకి వన్ మంత్ వచ్చింది, టూ వీక్స్ అయింది బంగారు తల్లిని తెచ్చి. వీళ్ళ మమ్మీ మీద ఎవడో యాక్సిడెంట్ చేశాడో, లిటరలీ బాడీ స టూ పార్ట్స్ అయిపోయింది. ఇంకా నలుగురిని తీసుకొని వచ్చాము. లూయి అని వాడు వాడైతే బతకలేదు, వాడు చనిపోయాడు. అంటే ఏదో వైరస్ అన్ వచ్చిందంట. నాకు లిటరలీ క్యాట్స్ గురించి అంత తెలియదు, ఎప్పుడు మనం ఎక్కువ డాగ్సే కాబట్టి రెస్క్యూ చేసేది. క్యాట్స్ నాకు లాస్ట్ ఇయర్ నేను రెస్క్యూ చేశాను నాలుగు, కానీ అవన్నీ పెద్ద పెద్దవి.
రెండు చనిపోయినాయి, రెండు వెళ్ళిపోయాయి. నేనేంటంటే బంధించి పెట్టను, వాళ్ళ ఇష్టం వాళ్ళది. They have their own freedom. కాకపోతే పెద్దగా అయ్యే వరకు మంచిగా చూసుకున్న వ్యాక్సిన్స్ అవన్నీ అయిపోయినాయి. అయిపోయినాక they choose to go. చిన్ని కొడుకులు వచ్చారు. అసలు వీడి స్టోరీ చెప్పాలి, బంగారు తల్లిది. అమ్మో నా బంగారు తల్లి. దీని స్టోరీ నెక్స్ట్ పార్ట్లో చెప్పుకుందాం, ఓకేనా? ఓకే అంట. దీని పేరు మిరకిల్ అని పేరు పెట్టా. ఎందుకు నెక్స్ట్ వీడియోలో చూడండి.